తెలంగాణలో లోక్సభ ఎన్నికల మేనియా మొదలైంది. అన్ని పార్టీలు పార్లమెంట్ ఎన్నికలపై కసరత్తు ముమ్మరం చేశాయి. పదికి పైగా సీట్లు సాధించాలన్నదే మూడు ప్రధాన పార్టీల లక్ష్యం. ఆ దిశగానే అన్ని పార్టీలు వ్యూహాలు రచిస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికలకు ఇన్ఛార్జీలను నియమించిన బీజేపీ అభ్యర్థుల ఎంపికపై బీజేపీ కోర్ కమిటీ కసరత్తు చేస్తోంది. పార్టీ అంతర్గత అంశాలు, నేతల మధ్య సమన్వయంతో పాటు పార్లమెంట్ ఎన్నికల రోడ్ మ్యాప్ ఖరారుపై పార్టీలో చర్చ జరగబోతోంది. ఏకాభిప్రాయమున్న స్థానాల్లో ముగ్గురుతో కూడిన జాబితాను కేంద్ర కమిటీకి పంపనుంది రాష్ట్ర కమిటీ. ఇక తెలంగాణ లోక్సభ ఇన్ఛార్జ్ల విషయంలోనూ బీజేపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన వారితో పాటు కొందరు ఎంపీలకు కూడా బాధ్యతలు అప్పగించింది. ఆదిలాబాద్ లోక్సభ సెగ్మెంట్కు పాయల్ శంకర్ను, పెద్దపల్లి ఎంపీ సీట్కు రామారావును ప్రకటించింది. కరీంనగర్కు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తాను, నిజామాబాద్కు ఆలిటి మహేశ్వర్ రెడ్డి పేరును ఖరారు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డి నుంచి గెలిచిన వెంకటరమణారెడ్డికి జహీరాబాద్ లోక్సభ సెగ్మెంట్ బాధ్యతలను అప్పగించింది. మెదక్ సీట్ను గెలిపించే బాధ్యతను హరీష్ బాబుకు ఇచ్చారు. మల్కాజ్గిరికి రాకేష్ రెడ్డిని, సికింద్రాబాద్కు లక్ష్మణ్ను ఇన్ఛార్జీలుగా ప్రకటించారు. హైదరాబాద్ లోక్సభ సెగ్మెంట్ బాధ్యతలను ఎమ్మెల్యే రాజాసింగ్కు అప్పగించారు. చేవెళ్ల ఎంపీ సీట్ను గెలిపించే బాధ్యత వెంకటనారాయణ రెడ్డి మీదుగా ఉంచారు. అయితే మహబూబ్ నగర్ ఇన్ఛార్జిగా రామచంద్రారావు, నాగర్ కర్నూల్ ఇన్ఛార్జిగా రంగారెడ్డి పేరు ఖరారైంది. నల్గొండ లోక్సభ సెగ్మెంట్కు చింతల రామచంద్రారెడ్డిని ఇన్ఛార్జిగా ప్రకటించారు. భువనగిరి పార్లమెంట్ సీటు బాధ్యతను ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్కు ఇచ్చారు. ఇక వరంగల్కు ఇన్ఛార్జిగా మర్రి శశిధర్ రెడ్డి, మహబూబాబాద్కు ఇన్ఛార్జిగా వరంగల్ నాయకుడు గరికపాటి మోహన్ రావును, ఖమ్మం ఇన్ఛార్జిగా అదే ప్రాంతానికి చెందిన పొంగులేటి సుధాకర్ రెడ్డిని ఇన్ఛార్జిగా ప్రకటించింది బీజేపీ. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని దక్కించుకున్న కాంగ్రెస్ సైతం అస్త్రశస్త్రాలతో సిద్ధమవుతోంది. అభ్యర్థుల ఎంపికతో పాటు ఎన్నికల ప్రచారం నిర్వహించేందుకు వీలుగా పార్లమెంట్ కోఆర్డినేటర్లను నియమించి వారికి బాధ్యతలు అప్పగించింది. తెలంగాణలో పదిహేడు సెగ్మెంట్లకు ఖరారైన ఇన్ఛార్జ్లను ఏఐసీసీ ప్రకటించింది. సీఎం రేవంత్ రెడ్డికి చేవెళ్ల, మహబూబ్ నగర్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు సికింద్రాబాద్, హైదరాబాద్ నియోజకవర్గాల బాధ్యతలను అప్పగించారు. ఇదే సీట్ల అంశంపై కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
లేక మొదటిసారిగా భారతదేశము చంద్రమండలంలో అడుగుపెట్టడంలో కానీ, ఉగ్రవాదాన్ని అరికట్టడంలో కానీ, మత కలాలను అరికట్టడంలో కానీ, కర్ఫ్యూలు లేకుండా ఒక నూతన భారతదేశ నిర్మాణం చేయడంలో కానీ, ఆర్టీఎక్స్లు కానీ, బాంబు పేలులు కానీ, ఏకే ఫార్టీ సెవెన్లు కనిపించినటువంటి భారతాన్ని నిర్మించడంలో కానీ, ప్రపంచంలో భారతదేశానికి ఒక గౌరవం తీసుకురావడంలో కానీ, అద్భుతమైనటువంటి జాతీయ రహదారుల నిర్మాణం కానీ, పేద ప్రజలకు గత నాలుగు సంవత్సరాలుగా ఎనభై మూడు కోట్ల మంది ప్రజలకు ప్రతి నెలకు ఐదు కేజీల చొప్పున మరి ఉచితంగా బియ్యం ఇవ్వడంలో కానీ, అద్భుతంగా కరోనాను ఎదుర్కొని పేద ప్రజలకు, బడుగు వర్గాలకు, అన్ని వర్గాల ప్రజలకు నూట నలభై కోట్ల మంది ప్రజలకు ఉచితంగా మరి ఈరోజు వ్యాక్సిన్ అందించడంలో కానీ, పొదుపు సంఘాలకు ఇరవై లక్షల రూపాయల రుణాలు ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడంలో కానీ, కాబట్టి ఏ రంగంలో తీసుకున్నా, ఏ కోణంలో తీసుకున్నా ఒక నీతివంతమైనటువంటి ప్రభుత్వము, ఒక అవినీతి లేనటువంటి ప్రభుత్వము ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అనేక ప్రభుత్వాలు వచ్చాయి దేశంలో, అనేక మంది పరిపాలించారు, కానీ ప్రతి ఒక్కరి మీద ఏదో రకమైనటువంటి అవి అవినీతి ఆరోపణ ఉండేది. కానీ గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఒక్క రూపాయి అవినీతి మరక లేకుండా చిత్తశుద్ధితో, నీతివంతంతో, ధర్మంతో పనిచేసినటువంటి ప్రభుత్వం ఎవరిదైనా ఉంది అంటే ఈరోజు మనకు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు ప్రజలు కోరుకుంటున్నారు స్టేబుల్ గవర్నమెంట్, ఒక స్థిరమైనటువంటి ప్రభుత్వం కోరుకుంటున్నారు. ఈరోజు ఈ యొక్క చిన్న చిన్న పార్టీలు, అవినీతి పార్టీలు, కుటుంబ పార్టీలు, ప్రాంతీయ పార్టీలన్నీ కలిసి ఏదో కాంగ్రెస్ నేతృత్వంలో ఫ్రంట్ పెట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారిని ఓడించాలనేటువంటి పగటి కలలు కంటా ఉన్నారు. కానీ ప్రజలకు తెలుసు, ఎవరి ప్రభుత్వం ఉంటే స్థిరమైనటువంటి ప్రభుత్వం ఉంటుంది, ఎవరి నాయకత్వం అయితే సమర్థంగా ఈ దేశాన్ని అభివృద్ధిలో దిశ తీసుకెళ్తుంది అనేటువంటి విషయం ఈరోజు ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి అన్ని సర్వేలలో మోడీ గారి నాయకత్వం కావాలని కోరుకుంటున్నారు. అందులో భాగంగానే ఈరోజు మన పార్టీలో అనేక మంది ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడే కాదు, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ చౌరస్తాలో కలిసినా, ఏ బస్సులో కలిసినా, ఏ ట్రైన్లో ట్రైన్లో కలిసినా, ఏ పెళ్లి ఫంక్షన్లో కలిసినా ఒకటే చర్చ, నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి.